Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినం ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను మీ కుటుంబాల్ని నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనాన్ని మనం చూస్తే, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలువబెట్టడు. యథార్థవంతుని ఆయన లేవనెత్తేవాడు, ఆయన నిలువబెట్టేటువంటి వాడు, దుష్కార్యాలు చేసేవారిని కాదు. యథార్థంగా జీవించగలుగుతున్నావా నీవు? దేవుడిచ్చినటువంటి ప్రతి పరిస్థితిలో యథార్థత కలిగి, యోబు యథార్థవర్తనుడు అనేటువంటి మాట అతని గురించి సాక్ష్యం ఇచ్చాడు. యోసేపు భక్తుడు ఎన్నో కష్టాలు ఇబ్బందులు గుండా వెళ్ళవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా తన జీవితకాలంలో యథార్థతను విడిచిపెట్టలేదు. అలాగే యోబు భక్తుడు కూడా తన యథార్థతను విడిచిపెట్టలేదు. భార్య అంటుంది, ఏమండి దేవుణ్ణి దూషించి మీరు మరణం అవ్వండి అంది. ఇంకెందుకు వచ్చింది దేవుడు దేవుడు అంటున్నారు, యథార్థతను విడిచిపెట్టండి అని చెప్పింది. అయినప్పటికీ మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు కానీ అన్నాడు తప్ప ఒక్క మాట ద్వారా కూడా అతడు పాపం చేయలేదు. ఎంతో యథార్థత కలిగి జీవించాడు. దేవుడు యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు మేలు పొందుకోకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీలో యథార్థత లేదు, నీలో నమ్మకత్వం లేదు. దేవుని ఎడల నువ్వు యథార్థంగా జీవించలేకపోతున్నావు. మందిరానికి వచ్చినప్పుడు ఒకలాగా, ఇంటి దగ్గర ఒకలాగా, బయట ఒకలాగా, స్నేహితులతో ఒకలాగా నువ్వు జీవిస్తూ ఉన్నావు. నువ్వు యథార్థ హృదయంతో దేవుని అనుసరిస్తున్నప్పుడు అందరి ఎడల కూడా యథార్థతను కలిగి జీవిస్తావు. నీ భర్తతో, నీ బిడలతో, నీ కుటుంబస్తులతో, బంధువులతో, అందరితో కూడా యథార్థమైనటువంటి మనస్సు కలిగి నువ్వు నడుచుటను బట్టి నీ జీవితం వర్ధిల్లుతుంది. కొంతమంది మాట్లాడితే అన్ని అబద్ధాలే వాళ్ళ జీవితంలో, ఒకదానికి ఒకటి పొంతనుండదు. నాకు ఒక సహోదరుడు తెలుసు, నాకు ఒక మాట చెప్పేవాడు, డాడీకి ఒక మాట చెప్పేవాడు. ఒక విషయాన్ని గురించి ఏం ఏం అబ్బాయి ఎందుకు ఎలా చేస్తావు ఏంట్రా అని చెప్పి అడిగితే నాకు ఒక స్టోరీ వినిపించేవాడు, డాడీకి ఒక స్టోరీ వినిపించేవాడు, తమ్ముడికి ఒక స్టోరీ వినిపించేవాడు. రవాణా చూడండి, ఇలాగా వారి జీవితాల్లో మీరు చూస్తే అబద్ధాలతో నిండినటువంటి వ్యక్తి వర్ధిల్లాడంటే నేటికి ఆ వ్యక్తి జీవితం అలాగే ఉంది. యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు యథార్థంగా జీవిస్తున్నప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు, దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. కానీ దుర్మార్గంగా ప్రవర్తించేవాడిని దేవుడు తిరస్కరిస్తాడు, ఆయన నిలబెట్టడు వారిని. నువ్వు ఎవరైతే యథార్థవంతులుగా ఉంటారో ఒక దినాన్ని వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. ఉదాహరణకి మనకు తెలిసిన వ్యక్తి యోసేపుని యథార్థంగా ప్రవర్తించడాన్ని బట్టి తాను పంపిన చోటు, దావీదు కూడా తను ఎక్కడికి పంపినా తన పంపిన చోటుకి ఎల్లా యథార్థంగా ప్రవర్తించాడు. దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. వారిరువురిని కూడా ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. ఎవరైతే యథార్థంగా జీవిస్తారో దేవుడు వారిని హెచ్చించి బలపరుస్తాడు. కనుక యథార్థవంతులను ఆయన త్రోసివేసేవాడు కాదు, నిన్ను బలపరిచి నిన్ను నడిపించి నిన్ను హెచ్చించేటువంటి వాడుగా ఉన్నాడు. కనుక ప్రభు వైపు చూడు, దేవుని కార్యాలు నువ్వు చూడగలుగుతావు.
పరిశుద్ధుడానికి వందనాలు. యథార్థవంతులకు ఏ మేలు చేయక మానవని నీ లేఖనాల్లో వాక్యం. యథార్థవంతులను త్రోసివేయు ప్రభువా. నీ మాటలను బట్టి నీకు స్తోత్రాలు. నీ మాటలు మా వినికిలో దీవించండి, నీ బిడ్డలను బలపరిచి హెచ్చించి నీ కృపలో వర్ధలు చేయమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.